దేశంలోని టాప్ 8 నగరాల్లో సగటు ఇళ్ల ధరలు భారీగా పెరిగాయి. ఇయర్ ఆన్ ఇయర్ ప్రాతిపదికన చూసుకుంటే ఈ ఆర్థిక సంవత్సరం 2024-25 మూడో త్రైమాసికంలో ఏకంగా 11% ధరలు పెరిగినట్లు స్థిరాస్తి సంస్థల సంఘం క్రెడాయ్ సోమవారం ఓ నివేదిక విడుదల చేసింది. 2021 నుంచి చూసుకుంటే వరుసగా 15వ త్రైమాసికంలోనూ సగటు ఇళ్ల ధరలు పెరుగుతూ వచ్చాయని తెలిపింది. దేశంలో టాప్ 8 నగరాల మార్కెట్లో సగటు ఇళ్ల ధరల్లో వార్షిక వృద్ధి కనపడిందని, అందులో ఢిల్లీ ఎన్సీఆర్ అత్యధికంగా 32% పెరుగుదల నమోదు చేసినట్లు నివేదిక తెలిపింది. ఆ తర్వాత బెంగళూరులో సగటు ఇళ్ల ధరలు 24% పెరిగినట్లు తెలిపింది. గత రెండేళ్లలో రికార్డు స్థాయిలో సేల్స్ జరిగిన తర్వాత టాప్ సిటీలో డిమాండ్ స్థిరంగా కొనసాగుతోందని తెలిపింది. ఇక హైదరాబాద్ మహానగరానికి వస్తే ఇక్కడ ఇళ్లకు మంచి డిమాండ్ ఉంది. గత కొద్ది నెలలుగా ఇళ్ల కొనుగోళ్లు పెరిగాయి. ఇల్లు, భూముల రిజిస్ట్రేషన్లు పెరిగినట్లు ఇటీవలే ప్రభుత్వం గణాంకాలు విడుదల చేసింది. ఇళ్ల కొనుగోళ్లు పెరుగుతున్న క్రమంలో ధరలు సైతం పెరగడం సాధారణమే. హైదరాబాద్లో ఇళ్ల సగటు ధరలు 3% పెరిగాయని క్రెడాయ్ నివేదిక తెలిపింది. హైదరాబాద్లో చదరపు అడుగు సగటు ధర ఈ ఏడాది 2024-25 జూలై సెప్టెంబర్ త్రైమాసికంలో 11,351కి చేరినట్లు నివేదిక పేర్కొంది. ఏడాది క్రితం హైదరాబాద్లో ఇళ్ల సగటు ధర 11,040 వద్ద ఉండగా ఈసారి 3% పెరిగినట్లు తెలిపింది.